హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మంచి మంచి ఫేస్ ప్యాక్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవి తంగేడు పువ్వులండి. పచ్చిగా ఉన్నప్పుడు నేను కోసుకొచ్చి ఇంట్లో పెట్టానండి. ఈ తంగేడు పువ్వులతో ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరే రిజల్ట్ అనేది లైవ్లోనే చూపిస్తాను మీకు. ఈ తంగేడు పూలని వారం రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్న పువ్వుల్ని చక్కగా వాటికి ఉన్న కాడని తీసేసుకోవాలి, నీట్గా తీసేసుకోవాలండి. ఈ తంగేడు పూల ఫేస్ ప్యాక్ అనేది మన ఫేస్ మీద ఉన్న ముడతల్ని కానీ, మొటిమల ద్వారా ఏర్పడిన మచ్చల్ని కానీ, అలాగే చాలామందికి ఇంకెన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫేస్ మీద, వాటిని తొలగించుకోవడానికి ఈ తంగేడు పూల ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే వీటిని ఆ కాడలు లేకుండా నీట్గా అయితే మనం వీటిని పువ్వుల వరకే ఉంచుకోవాలి. మనకి తంగేడు పువ్వులు అనగానే బతుకమ్మ అనేది గుర్తుకొస్తూ ఉంటుంది కదండి. చిన్నప్పుడే కాదు, మనం ఇప్పుడు కూడా ఆడుకుంటూనే ఉన్నాము బతుకమ్మని. ఈ పువ్వులు అనేది మనకి ఎంతగానో ఉపయోగపడతాయి ఫేస్కి. మరి వీటిని అన్నిటిని ఇలా క్లీన్ చేసుకొని చక్కగా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మనకి ఎలాంటి కెమికల్స్తో కూడింది అయితే కాదు, న్యాచురల్గా గోల్డెన్ ఫేషియల్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట మార్కెట్లోకి పోయి వేలకు వేల ఖర్చు పెట్టుకొని చేసుకోవడం కన్నా ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే ఖర్చు లేకుండా అయిపోతుంది. ఇలా చేసుకున్న మెత్తని పౌడర్ని మనకి ఫేస్కి ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలండి. ఇలా తీసుకున్న దాంట్లో మనం ఇంకా కలుపుకోవాల్సినవి, చాలామందికి చిన్న వయసులోనే ఫేస్ మీద ముడతలు అనేటివి వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం, అలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవడం వల్ల ముడతలు కానీ మచ్చలు కానీ ఎటువంటి ఇంకా ఫేస్ మీద చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి. వాటిని అన్నిటినీ తొలగించుకోవచ్చండి. అది ముందు ఒక స్పూను హనీ వేసుకోవాలి. ఆ తర్వాత విటమిన్ ఈ విటమిన్ ఏ క్యాప్సూల్స్ వల్ల కూడా మన ఫేస్ మీద ఉన్న ఎన్నో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అని అయితే చెప్పొచ్చండి. అంత బాగా యూజ్ అవుతుంది ఈ విటమిన్ ఏ క్యాప్సిల్ అనేది. ఆ తర్వాత ఇందులో మనకి చక్కగా మెత్తగా క్రీమ్ లాగా రావాలండి. పేస్ట్కి పేస్ట్లా రావడానికి ఇది కాచి చల్లార్చిన పాలండి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం తయారు చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మనకి చాలా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఈ తంగేడు పువ్వులు అనేటివి మనకి బతుకమ్మ సీజన్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కాబట్టి తెచ్చుకొని మనం ఎండబెట్టుకొని అయితే స్టోర్ చేసుకోవచ్చు, మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. అలాగే ఇవి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి.
తంగేడు చెట్లు అందుబాటులో లేని వాళ్ళకి ఆన్లైన్లో కూడా ఈ తంగేడు పువ్వులు డ్రై చేసి అయితే ఇస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు పడని వాళ్ళు ఇలా మామూలుగా అయినా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. ఫేస్ మీద ఉండే మచ్చలు కానీ మంగు మచ్చలు కానీ ఏదైనా పోతాయండి ఈ ఫేస్ ప్యాక్ వల్ల. నేను వాడాను కాబట్టి మీకు చెబుతున్నాను. ఇలా చక్కని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని నేను నా ఫేస్కి అయితే వేసి ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం వారానికి ఒకసారి వేస్తే సరిపోతుంది. ఫేస్ మీద ఉన్న ముడతలు కానీ మచ్చలు కానీ డార్క్ సర్కిల్స్ కానీ అన్నీ తొలగిపోతాయి ఈ ఒక్క ఫేస్ ప్యాక్ వల్ల. మంచి ఫేస్ గ్లో అనేది వస్తుంది. ఇందులో మనం న్యాచురల్గా దొరికే వేసాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఏమీ ఉండవు. అంత బాగా యూజ్ అవుతుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో వేసుకోండి, లేకపోతే ఇలా చేతితోటి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఫేస్ ప్యాక్ని మనం ఒక 15 నిమిషాలు డ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలండి. అలాగే హ్యాండ్స్కి కానీ మనకి డార్క్గా ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే మన హ్యాండ్స్ కూడా మన ఫేస్ కలర్లో లాగా ఉంటుంది. హ్యాండ్ ఒక కలర్లు, ఫేస్ ఒక కలర్లు ఉండకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఇందులో మనం హనీ, అలాగే పాలు, ఇంకా విటమిన్ ఈ క్యాప్సూల్స్, మనం పసుపు అనేటివి న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే చక్కగా ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. మనకి పార్లర్కి పోతే వేలకు వేలు ఖర్చు పెట్టుకొని అయితే మనం గోల్డెన్ ఫేషియల్ అనేది చేయించుకుంటూ ఉంటాము. అలా అవసరం లేకుండా ఇలాగైతే హోమ్ రెమెడీ అనేది ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక 15 నిమిషాలు అయితే ఉంచుకోవాలండి. అంటే పూర్తిగా డ్రై అయిపోవాలి. అయితే మనం తంగేడు పువ్వులతోటి పచ్చి పువ్వులతో కూడా మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత నేను వాష్ చేసి అయితే చూపిస్తాను. లైవ్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది మీకు కూడా. ఇలా మనం వీక్లీ వన్స్. చాలామంది ఈ మధ్యకాలంలో ఫేస్ మీద రకరకాలుగా కెమికల్స్ కూడిన ఫేస్ ప్యాక్లు అనేటివి వేసుకొని వాటి ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్లతో చాలామంది బాధపడుతున్నారు. అలా కాకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఇలా అయితే ట్రై చేసుకోవచ్చండి.
చూశారు కదా, నేను ఫస్ట్ వేసుకోకముందు ఆ తర్వాత వేసుకున్న తర్వాత నా ఫేస్లో మంచి గ్లో అయితే వచ్చింది. అప్పటికప్పుడు గ్లో అనేది వస్తుందండి. ఇది ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మనం ఇట్లా ప్యాక్ తయారు చేసుకొని అయితే వేసుకోవచ్చు. చూశారు కదండి ఎంత బాగుందో ఫేస్ అనేది. ఫేస్ మీద ముడతలు అనేటివి రావు. అలాగే వచ్చిన ముడతలు కూడా పోగొట్టుకోవడానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సైడ్ ఎఫెక్ట్ లేని ఫేస్ ప్యాక్లు అనేటివి మనం ఎన్నైనా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. చాలా స్మూత్గా ఉందండి నా ఫేస్ అనేది. చూసారు కదండి, తంగేడు పూలతో ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చూసారు కదండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది నా ఫేస్ అనేది. మీరు కూడా ట్రై చేయండి, మంచి ఉపయోగం అయితే ఉంటుంది ఈ ఫేస్ ప్యాక్ వల్ల. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. తప్పకుండా బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ఉపయోగించవచ్చు ఈ ఫేస్ ప్యాక్ అనేది. మంచి కలర్ అనేది వస్తుంది. ఇంట్లోనే మనం ఈ ఫేస్ ప్యాక్ తయారు చేసుకొని వేసుకోవడం వల్ల మనం బయటికి పోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే మంచి గోల్డెన్ ఫేషియల్ అయితే మనం చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఈ ఫేస్ ప్యాక్ని మీరు కూడా ట్రై చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో అండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఈ వీడియో తప్పకుండా మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ చిన్న లైక్ చేయండి. Thank you for.